Please like, share and press the bell icon for Mana Vizag.
Welcome back to our channel మన వైజాగ్. వైజాగ్లో ఇవాళ mega awareness program on no plastic జరుగుతుంది. యాక్చువల్లీ జనవరి 1 నుంచి మైక్రో ప్లాస్టిక్ని వైజాగ్లో బ్యాన్ చేశారు. సో దాని అవేర్నెస్ క్రియేట్ చేస్తూ first time Vizag city Insta pages and GVMC కలిసి ఒక mega awareness rally and beach cleanup activity జరుగుతుంది. సో ఆ విశేషాలు ఏంటో చూద్దాం.
మనకి సూర్యోదయ సమయంలో అందరూ కూడా ఇక్కడ ఒక మంచి కార్యక్రమానికి ఇక్కడ అందరూ కూడా హాజరైనందుకు ముందుగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, స్వచ్ఛ విశాఖ సాధించే దిశగా దానిలో భాగంగా ఈ ప్లాస్టిక్ రహిత అంటే ఎస్యూపి ఏదైతే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ లేకుండా ఈ విశాఖ నగరాన్ని తీర్చిదిద్దాలని ఒక.
విశాఖపట్నంలో జనవరి 1వ తారీఖు నుంచి 120 మైక్రాన్ల కంటే తక్కువ మైక్రాన్స్ ఉన్నటువంటి ప్లాస్టిక్ని బ్యాన్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా అటు జిల్లా కలెక్టర్ గారు కానీ మిగతా జీవీఎంసీ సిబ్బంది అందరూ కూడా పూర్తి స్థాయిలో పనిచేస్తున్నారు. సో ప్రజలందరూ తెలుసుకోవాల్సింది, 120 మైక్రాన్ల కంటే తక్కువ మైక్రాన్ ప్లాస్టిక్ని వాడటం వల్ల దాన్ని ప్రాసెస్ చేయలేము, దాన్ని ఏ విధంగానూ రీసైకిల్ కూడా చేయలేనటువంటి ప్లాస్టిక్. సో ఇది అటు పర్యావరణానికి ఇటు మనుషుల యొక్క ఆరోగ్యానికి భంగం కలిగించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీనిలో భాగంగా మనం ప్రజల్ని ఒకవైపు అవగాహన కల్పిస్తూ ప్రత్యామ్నాయ ప్లాస్టిక్ని అందుబాటులో పెడుతూ, మరొక వైపు ఆ వాడేటువంటి వారి మీద ఫైన్స్ని కానీ లేకపోతే కేసెస్ని కానీ బుక్ చేయడం జరుగుతుంది. ఇది ఒక మంచి ప్రయత్నం. ఇది దీంట్లో అందరి పాత్ర పోషించాలి. దానిలో భాగంగా ఈరోజు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. అట్లే ఒక సినీ నటి కూడా పార్టిసిపేట్ చేసి తమ వంతు ప్రయత్నం కోసం వాళ్ళు మా అందరితో సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
హాయ్ అండి, ఈరోజు జీవీఎంసీ వారు ఇనిషియేట్ చేస్తున్న plastic free ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం చాలా చాలా హ్యాపీగా ఉంది. నేను వైజాగ్లో ఉండటం వల్ల ఈ ప్రోగ్రామ్ జరుగుతుందని తెలుసుకుని జాయిన్ అవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ప్లాస్టిక్ అనేది చాలా డేంజరస్గా మారింది. మైక్రో ప్లాస్టిక్స్ కూడా మన బాడీలోకి వెళ్ళేంత సిచ్యువేషన్ వచ్చింది ఇప్పుడు. So to start with single usage ప్లాస్టిక్ని ban చేయడం జీవీఎంసీ వారు తీసుకున్న డెసిషన్ చాలా చాలా మంచి డెసిషన్. సో ఇది అందరి హౌస్ హోల్డ్స్, ప్రతి ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవ్వాలి. పాలిథిన్ బ్యాగ్స్ని యూస్ చేయడం వాళ్ళు మర్చిపోయి క్లాత్ బ్యాగ్స్ కానీ వేరే ఆల్టర్నేటివ్ బ్యాగ్స్ కానీ యూస్ చేయడం స్టార్ట్ చేయాలని నేను ఆశిస్తున్నాను. Go plastic free, clean Vizag.
Hi everyone, myself Mayagadu Prem and వైజాగ్లో చాలా వరకు అందరికీ ఇన్స్టాగ్రామ్ బాగా తెలుసు. సో ఇన్స్టాగ్రామ్లో వైజాగ్ సంబంధించి, బ్యూటీకి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ చాలా పేజెస్ మెయింటైన్ చేస్తున్నారు. సో ప్రత్యేకించి వైజాగ్ సిటీ పేజెస్ అన్నీ కలిపి జీవీఎంసీతో కలిసి ప్రత్యేకించి ఈరోజు Vizag beach cleanup activity and say no to plastic అనే ఒక స్పెషల్ యాక్టివిటీ స్టార్ట్ చేశారు. ఆల్మోస్ట్ చాలా వరకు అందరూ పార్టిసిపేట్ చేశారు. సో ప్రత్యేకించి దీనికి సంబంధించి స్పెషల్గా సే నో టు ప్లాస్టిక్ అని స్పెషల్గా plastic free Vizag సంబంధించి స్పెషల్గా ఇక్కడ చిన్న చిన్న యాక్టివిటీస్ కూడా కండక్ట్ చేశారు. సో గ్రీన్ మ్యారథాన్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది.
ఏంటంటే మేము యాక్చువల్గా ఫుడ్ బ్లాగ్స్ చేసినప్పుడు చాలా రెస్టారెంట్స్కి వెళ్తాం. మేము వెళ్ళినప్పుడు కూడా మేము మ్యాక్సిమం అందరికీ చెప్తాం, ఆ సూప్స్ తాగినప్పుడు కానీ స్ట్రీట్ ఫుడ్స్లో కానీ ప్లాస్టిక్ స్పూన్లు ఇస్తుంటారు. మేము చెప్తూ ఉంటాం అనమాట వాళ్ళకి ఏంటంటే, బ్రో మీరు ఇవ్వడం వల్లే కదా అందరూ అడుగుతున్నారు, సో ఇవ్వద్దని చెప్పి మేము మ్యాక్సిమం రెస్టారెంట్లు అన్నిటికి కూడా మేము కూడా బ్లాగ్స్ చేసినప్పుడల్లా మేము సజెస్ట్ చేస్తూ ఉంటాం. దీంతోపాటు ఇంకో పాయింట్ ఈ సందర్భంగా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, చాలా స్ట్రీట్ ఫుడ్లో మనం ఎక్కడ చూసినా సరే మ్యాక్సిమం చాలా హెవీ కలర్ అనేది యూస్ చేస్తూ ఉంటారు. మేము వాళ్ళకి చెప్తాం, ఎందుకు భయ్యా ఇంత కలర్ యూస్ చేస్తున్నారు, చిన్నపిల్లలు అందరూ తింటారు కదా అంటే వాళ్ళు ఏమని చెప్తారు, వాళ్ళు చెప్పినప్పుడు మేము మాట్లాడలేకపోతున్నాం. లేదు భయ్యా అందరూ కలర్ ఉంటేనే తింటున్నాం అనేసి ప్రతి ఒక్కరు చెప్తా, అంటే ఆ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాకు అలా చెప్పినప్పుడు మేము మాట్లాడలేకపోతున్నాం. ఈ అవేర్నెస్ అనేది మనలో ఉండాలి. ఇప్పుడు నేనున్నాను, నాకు ఎక్కడ కలర్ చూసినా ప్లాస్టిక్ చూసినా నేను మ్యాక్సిమం చెప్తాను, నా వరకు నేను చెప్తాను అనమాట. సో అది ప్రతి ఒక్కళ్ళు వచ్చింది అనుకోండి, ఆటోమేటిక్గా ఎవరైతే అమ్ముతారో వాళ్ళు అనేది ఆపడం మానేస్తారు. ఇది ఒకరితో మారేది కాదు, ప్రతి ఒక్కళ్ళలో కూడా ఈ థాట్ అనేది ఉంటే ఒక 1 by 1 1 by 1 చూడు స్టాలిన్ సినిమాలో ఒకటి ఉంటుంది కదా బ్రో, అలా ముగ్గురు నుంచి ముగ్గురికి అనేది మన ఓన్గా, అంటే ఇలాంటివి ఎన్ని ఈవెంట్లు చేసినా ఎన్ని చేసినా రేపు అనేది మళ్ళీ ఒకటే అయిపోతుంది, నార్మల్ అయిపోతుంది. మనలో ఉండాలి, ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్కి మనం మంచి ఇవ్వాలి. ఇప్పటికే చాలా వరకు లాస్ అయిపోయింది. సో నెక్స్ట్ జనరేషన్ బాగుండాలి, మనం పుట్టబోయే పిల్లలు వాళ్ళందరూ కూడా మంచి ఎన్వైరన్మెంట్లో పెరగాలి అనుకుంటే ఇప్పటి నుంచి మనలో ఎప్పుడు దాకా అయిపోయింది అయితే అయిపోయింది, మన నుంచి మార్పు అనేది స్టార్ట్ అయితే అది ముందుకు తీసుకెళ్ళినట్లయితే రాబోయే వాళ్ళకి బాగుంటుందని నా అభిప్రాయం.
వైజాగ్ ఎయిడ్స్ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయగానే ఒక వాయిస్ వస్తుంది, వైజాగ్ ఫర్ ఎవర్ అని. ఆ వైజాగ్ ఫర్ ఎవర్ వాయిస్ వెనకాల ఉన్న వ్యక్తే హ్యారీ. ఈ మొత్తం ప్రోగ్రామ్ని ఇనిషియేట్ చేసి వైజాగ్లో ఉన్న ఇన్ఫ్లుయెన్సర్లు అన్నింటినీ, వైజాగ్లో ఉన్న సిటీ పేజెస్ అన్నింటినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడానికి one of the main reason. Harry, ఎలా జరిగింది ప్రోగ్రామ్? ఈ ప్రోగ్రామ్ హైలైట్స్.
ప్రోగ్రామ్ హైలైట్ అయితే ఆ బ్యానర్ అనే చెప్పాలి. 100 ఫీట్ బ్యానర్ అది. 8 ఫీట్ విడ్త్ ఉంది. అంతమంది వచ్చి పార్టిసిపేట్ చేస్తారు అనుకోలేదు యాక్చువల్లీ, బట్ చాలా గ్రాండ్గా జరిగింది. ఇది ఫస్ట్ టైం యాక్చువల్లీ అంత వైజాగ్ ఇన్స్టా పేజెస్ అన్నీ కలిపి మా ఫస్ట్ ఈవెంట్ యాక్చువల్లీ ఇది. సో నైట్ అంతా కలిసి పడుకోకుండా ఆర్ట్ చేసాం. నెక్స్ట్ టైం ఇలాంటి ఈవెంట్స్ మరెన్నో కండక్ట్ చేస్తాము. ఏంటంటే పబ్లిక్ అవేర్నెస్ కోసం ఏవైనా ఇష్యూస్ అయినా ఏదైనా అలాంటివి మాకు పింగ్ చేస్తే దాని కోసమని మా కమ్యూనిటీ అంతా దానిపైన వర్క్ చేసి ఆ ఇష్యూని రిజాల్వ్ చేయడానికి చూస్తాం.
మనం రోజు అందరం చాలామంది కాఫీ తాగుతాం, టీ తాగుతాం. అది పేపర్ కప్స్లోనో లేకపోతే ప్లాస్టిక్ కప్స్లోనో తాగుతాం. ఆ పేపర్ కప్లో కూడా ఒక లేయర్ ఆఫ్ ప్లాస్టిక్ ఉంటుంది. So that is also dangerous. దానికి ప్రత్యామ్నాయంగా వచ్చిందే ఈ కప్. దీని గురించి తెలుసుకుందాం. హలో అండి, మీ పేరు చెప్పండి.
హిమబిందు సార్.
హిమబిందు. ఏంటి ఈ కప్స్ స్పెషాలిటీ ఏంటి చెప్పండి.
ఇది యాక్చువల్‌గా టీ తాగిన తర్వాత మనం తినేయొచ్చనమాట. ఇది రాగి పిండితో తయారవుతది.
తినేయచ్చు. ఓకే ఓకే, క్రంచీ కప్స్ కదా ఇది?
ఇది మీకు Crunchy cups.
Okay
అంటే మీకు ఇందులో హాట్ అయినా క్యారీ చేస్తది. కోల్డ్ అయినా క్యారీ చేస్తదనమాట.
ఓకే,
మీకు మినిమమ్ 15-20 మినిట్స్ ఇది హోల్డ్ చేస్తది.
తర్వాత ఏమవుద్ది?
జస్ట్ నెమ్మదిగా ఇక్కడ బేస్ కొంచెం నెమ్మదిగా మెత్తగా అవుతది అంతే.
కరిగిపోతూ ఉంటుంది,
అంతకు మించి ఏముండదు.
లైక్ ఐస్ క్రీమ్ కోన్ లాంటిది.
ఐస్ క్రీమ్ కోన్ లాంటిదే కానీ అది కొంచెం డెలికేట్‌గా ఉంటది. ఇది మీకు స్ట్రాంగ్‌గా ఉంటది.
ఓకే ఓకే, స్ట్రాంగ్గా ఉంటుంది.
మీరు కొట్టినా మీకు ఎక్కడ బ్రేకేజ్ కూడా అవ్వదు.
హాట్ తట్టుకోగలదు.
20 మినిట్స్ వరకు ఇది కాస్తుంది కాబట్టి డిఫరెంట్గా ట్రై చేద్దాం. ఇక మీద ఇలాంటి కప్స్ వాడదాం, ఏ కంపెనీ అయినా పర్లేదు. ఇన్స్టెడ్ ఆఫ్ ప్లాస్టిక్ ఇలాంటివి కనుక టీ స్టాల్స్లో కనుక ఇంప్లిమెంట్ చేస్తే it will be very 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 useful for the future generation.
Hi, very good morning. This is Ramprasad Kona. So మేమంతా ఈరోజు సే నో టు ప్లాస్టిక్ అనే ఒక ఈవెంట్ జరుగుతుంది బీచ్ రోడ్లో. సో మేమందరం ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది along with the family. We felt very happy. We have interacted with Doctor Sampath Kumar గారు, జీవీఎంసీ కమిషనర్, విశాఖపట్నం. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. And there are some other initiatives by many others also. It was so good and thank you so much మన వైజాగ్. So like, share, subscribe మన వైజాగ్. Thank you so much.
మనతో పాటు రవి గారు ఉన్నారు, బాబా బజార్ సూపర్ మార్కెట్ అధినేత. ఎప్పటి నుంచో ప్రకృతి అనగా అలాగే ఈ పొల్యూషన్ మీద వాటి మీద చాలా ఇంట్రెస్ట్గా ఫైట్ చేసే వ్యక్తి. అతను వాడే వెహికల్ కూడా బ్యాటరీ కార్. ఇప్పుడు అందరూ చాలామంది బ్యాటరీ వెహికల్స్ వాడుతున్నారు, బట్ రవి గారు నాకు తెలిసి ఒక 4-5 ఏళ్ల ముందే బ్యాటరీ వెహికల్ వాడుతున్నారు. సో రవి గారు చెప్పండి, ఎలా అనిపించింది ఈవెంట్?
చాలా బాగుందండి. ఇది అందరూ ప్రతి ఇంట్లోనే చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ గవర్నమెంట్ ముందు రావడం, ప్రజలే ముందుకెళ్ళి ఇలా చేద్దాం, ఇలా మనం ముందుకెళ్ళాలి అని ముందుకు వస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.
సో గైస్, మన వైజాగ్లోని వైజాగ్ పేజోలు and Vizag city pages and GVMC కలిపి ఆర్గనైజ్ చేసిన ఈ plastic free విశాఖ అని ఎంతమంది వచ్చి సపోర్ట్ చేసి వాళ్ళ వాళ్ళ ఏదైతే మన ప్లాస్టిక్స్ మన బీచ్ రోడ్లో ఉన్నాయో అవన్నీ పిక్ చేస్తున్నారు అండ్ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. బట్ థింగ్ ఏంటంటే, ఇది మనం ఒక్కరు చేసినా ఇద్దరు చేసినా లేకపోతే ఇలాగ ఈవెంట్ ఆర్గనైజ్ చేసేసి ఏదో చేసేస్తే ఇది మొత్తం తొలగిపోదు. లైక్ ప్లాస్టిక్ ఇవన్నీ మనలో చేంజ్ వచ్చి మనం కొనడం ఆపితే, అలా వాళ్ళు అమ్మడం ఆపితే ఇది ఆగుతుంది. సో అందరూ ఒక స్టెప్ వేసి కొనకుండా, లైక్ ఈ ప్లాస్టిక్ యూజ్ చేయకుండా ఉంటే మనకి ఎంత చెత్త అవ్వకుండా ఉంటుంది. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే మన వైజాగ్ లోకల్స్ ఎవరైనా బీచ్ రోడ్లో తిరుగుతున్నప్పుడు టూరిస్ట్స్, మెయిన్గా మనకి టూరిస్ట్స్ వచ్చేసి ఈ ప్లాస్టిక్ అనేది ఈ చెత్త ఎక్కడ పడితే అక్కడ తినేసి వేసేస్తుంటారు. సో మీరు ఒకవేళ లోకల్స్ అయితే మాత్రం వాళ్ళకి కూడా చెప్పండి, లైక్ డస్ట్బిన్స్ యూజ్ చేయండి ఇది అని. సో అప్పుడు అట్లీస్ట్ కొంతవరకైనా తగ్గిస్తాం. ఏ ప్రాబ్లమ్ని మనం 100% తగ్గించలేం, కానీ మనం ఒక్క స్టెప్ వేస్తే మినిమం అందులోని 0.1% అయినా తగ్గినా చాలు, మనకి ఎన్వైర్న్మెంట్ సేఫ్గా ఉంటుంది.
మీ వైజాగ్ వెదర్ మాట్లాడుతున్నా. నా పేరు సాయి కిరణ్. సో మనకి ప్రజెంట్ వైజాగ్ సిటీ పేజెస్ అలానే జీవీఎంసీ కలిసి mega cleanup and rally plan చేసాం. ఇది మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్లాస్టిక్ని బ్యాన్ చేయడం. ప్లాస్టిక్ అంటే మొత్తం అన్ని రకాల ప్లాస్టిక్ కాదు, 120 మైక్రాన్స్ కన్నా తక్కువగా ఉంటాయి కదా, సో ఆ ప్లాస్టిక్నే మనం బ్యాన్ చేయబోతున్నాం. అండ్ 120 మైక్రాన్స్ కన్నా అబవ్ ఉండే ప్లాస్టిక్ని మనం ప్రమోట్ చేయబోతున్నాం. అంటే లైక్ కైండ్ ఆఫ్ ఏ విధంగా అంటే ఆ ప్లాస్టిక్ బయోడిగ్రేడబుల్ అనమాట compare to lower one. And moreover ఇప్పుడు ఏదైతే ప్లాస్టిక్ మనం వాడుతున్నామో అది ఫ్రెండ్లీ అయితే కాదు, అంత ఫ్రెండ్లీ అయితే కాదు. ఎందుకంటే అది మనకి సాయిల్ అయితే మిక్స్ అవ్వదు. ప్రజెంట్ మనకి ఏదైతే బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ అనేది రాబోతుందో అది ఈజీగా సాయిల్లో మిక్స్ అయిపోతుంది అనమాట. సో ఆ ప్లాస్టిక్ ఇప్పుడు మార్కెట్లోకి రాబోతుంది. ఆ ప్లాస్టిక్ని మనం ప్రమోట్ చేయబోతున్నాం. అండ్ మోర్ ఓవర్ అది ఇంకా బల్క్ క్వాంటిటీస్ రావాలంటే మనకంటూ మనం సాయం చేయాలి కాబట్టి ఈ మెగా ఈవెంట్ అయితే ప్లాన్ చేసాం.
మనతో పాటు ప్రియా ఉంది. వైజాగ్ ఫుడ్ గురించి ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే తన వాయిస్ వినబడుతూ ఉంటుంది, అప్పుడప్పుడు తను కనబడుతూ ఉంటుంది. సో ఎలా అనిపించింది ప్రియా, ప్రోగ్రామ్ ఎలా ఉంది?
ప్రోగ్రామ్ అయితే హైలైట్ ఉందన్న. ప్లాస్టిక్ యూజ్ చేయకూడదు అన్నదానికి ఒక మంచి ఇనిషియేటివ్‌లా అనిపించింది. బట్ ఇక్కడ నుంచి అందరూ పాటిస్తే ఇంకా బావుంటది. ఇంకా సక్సెస్‌ఫుల్‌గా అప్పుడు అయిందని ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం ఇంకా.
సో రెస్టారెంట్స్లో అలాగే స్ట్రీట్ ఫుడ్స్లో కూడా ఎక్కువ ప్లాస్టిక్ వాడతారు.
హ్మ్.
సో వాళ్ళకి ఏదైనా సజెషన్ ఇస్తావా ఈ వీడియో ద్వారా?
అంటే మెయిన్ చాలామందికి దానికి వేరే ఇంకో సొల్యూషన్ ఉందని మేబీ వాళ్ళకి తెలియకపోవుండొచ్చు. తెలిసి అది సేమ్ ప్రైస్‌లో వస్తే వాళ్ళు కూడా బెటర్ యూజ్ చేస్తారని అనుకుంటున్నా. మేబీ ఆ చేంజ్ మనలో మనమే ఫస్ట్ వాళ్ళకి స్టార్ట్ చేయాలి.
స్టార్ట్ చేయాలి.
మనమే ఫస్ట్ వాళ్ళకి చెప్తే అట్‌లీస్ట్ తెలియని వాళ్ళకి కూడా కొంచెం నాలెడ్జ్ వచ్చి వాళ్ళు కూడా చేంజ్ అయ్యే ఛాన్సెస్.
Friend, this is about awareness campaign organized by Vizag Pages and GVMC. So ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, వైజాగ్ ట్రెండింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇన్స్టా అండ్ ఫేస్బుక్లో కూడా మమ్మల్ని ఫాలో అవ్వండి. జై హింద్.